Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే sarees కాకుండా డిఫరెంట్గా మీ అందరితో నాకు మాట్లాడాలనిపించిందండి. Because ఎందుకంటే నేను లాస్ట్ టైము సో కమెంట్స్ గురించి ఫీల్ అయ్యి మెస్ వీడియో చేసినప్పుడు నాకు అసలు మీరు ఇచ్చిన ఆదరణ, ప్రేమ నిజంగా I don't expect అండి. నిజంగా నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత రిసీవ్ చేసుకుంటారు అనేసి. సో నేను డిసైడ్ అయిపోయానండి మీతో ఆర్టిఫిషియల్ కా ఆర్టిఫిషియల్గా కాకుండా మీలో ఒకరిలాగా sarees ఇంట్రడ్యూస్ చేస్తూ మీలో ఒకరిలాగా ఉండాలనేసి. సో ఇవన్నీ ఏంటంటే మనకు మీ అందరి ఫేవరెట్ sarees అండి. సో నాకు జస్ట్ now loom నుంచి ఇప్పుడే రిసీవ్ అయ్యాయి. ఓపెన్ నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. సో మెయిన్ కంచి బార్డర్ sarees అండి. నాకు ఎన్ని డిఎమ్స్ వస్తున్నాయంటే అన్ని డిఎమ్స్ వస్తున్నాయి. సో మీ అందరి కోసం చూసారా ఈ బాక్స్ ఈ బాక్స్. సో మనకి ఫుల్ స్టాక్ అయితే వీవింగ్ నుంచి ఎక్కడ హోల్సేల్కి ఇవ్వకోకుండా కేవలం మీకోసమే నేను తెప్పించానండి. నిజంగా నిజంగా అండి, thank you so much అండి ప్రతి ఒక్కరికి. లాస్ట్ వీడియోకి నాకు పర్సనల్గా కాల్ చేశారు. సో తీసుకున్న వాళ్ళందరూ మెసేజ్ చేశారు, మేము మీ దగ్గర తీసుకున్నామండి, చాలా బాగున్నాయి, ఎవరో ఒకరు అనిన దానికి మీరు ఇంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అనేసి. ఫీల్ అని ఒక్కటే కాదండి, ఇంకో చాలా మంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అని వీడియో అయితే చేశాను. నేనైతే నెగిటివ్ కామెంట్స్ అసలు పట్టించుకోనండి, because ఎందుకంటే అదొక దండుబెల్లం బ్యాచ్ అండి. సో దాన్ని ఏం చేసినా కూడా మనం ఏం చేయలేము. సో నిజంగా అండి, నా పైన మీరు ఇంత ప్రేమ ఆదరణ చూపిస్తారని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మీకు అంత ప్రేమ ఉంది కాబట్టే నేను ఇంకా స్టిల్ నిజంగా అండి మన sarees పెట్టిన వన్ అవర్కే అయిపోతాయండి sarees. సో అంత బాగా డిమాండెడ్గా తీసుకుంటున్నారు, మీరు తీసుకుంటున్నారు కాబట్టి నేను ఇక్కడ కంటిన్యూ అవుతున్నానండి. సో నేనైతే ఒక్కటొక్క ప్రామిస్ చేస్తానండి మీకు, క్వాలిటీ విషయంలో కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకోకుండా the best quality మీకు నేనైతే కంపల్సరీగా ప్రొవైడ్ చేస్తానండి అండ్ లూమ్స్ ప్రైస్కి. సో ఇప్పుడు ఈ బాక్సెస్లో sarees ఏమున్నాయో ఓపెన్ చేసి అయితే చూద్దామండి. ఇంకా చాలా విషయాలు మాట్లాడతాను ఓపెన్ చేస్తూ. సో కంటిన్యూస్గా మాట్లాడితే బోర్ కొట్టేస్తుంది కదా, సో కొంచెం డిఫరెంట్గా మీతో మాట్లాడాలనిపించి ఈ వీడియో చేస్తున్నానండి. సో అలాగే sarees కూడా ఒక క్విక్ వీడియో లాగా చేసినట్టు ఉంటుంది కదా అనేసి, కానీ ఇవేవి అంటే వెంటనే సేల్కి అయితే కాదు, కానీ జస్ట్ ఏమున్నాయి అనేది మీకు ఒక ఐడియా కోసం చేస్తున్నానండి. ఈ sarees అన్ని మీకు మళ్ళీ ఫుల్ వీడియో అయితే చేస్తాను. సో don't miss అండి ఎవరు. ప్రతి ఒక్కరూ ఏంటంటే చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. నేను ఇప్పుడు చెప్తున్నానండి, ఇప్పుడున్న కలర్ కాంబినేషన్స్ మళ్ళీ మీకు దొరకాలంటే దొరకవు. ఏదైనా సరే వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకొని అంత అదంతా లెంత్ ప్రాసెస్ అండి. ఆల్రెడీ మనకు తెలుసు కదా కంచి బార్డర్స్ ఏంటంటే చాలా లేట్ వీవింగ్ అండి మనది. సో వెంటనే వీవింగ్ అవ్వలేవు అవి. సో వచ్చినప్పుడే మనం ఏంటంటే హ్యాపీగా తీసేసుకోవాలి. ఫస్ట్ ఈ బాక్స్లో ఏం sarees వచ్చాయో నేనైతే చూపిస్తానండి. సో కంచి బార్డర్స్ అయితే కంపల్సరీగా ఉన్నాయి. సో ఈ sarees వచ్చేసి హ్యాండ్లూమ్ టిష్యూ sarees అండి. సో ఈ బాక్స్ ఆ బాక్స్లో ఏమున్నాయో తెలీదు, ఒక బాక్స్లో అయితే ఈ బాక్స్ అంతా హ్యాండ్లూమ్ టిష్యూ ఉన్నాయి చూడండి. ఇంకా ఏంటంటే యూట్యూబ్లో నేను ఇంకా ఎప్పుడు రిలీజ్ చేయని కలర్ కాంబినేషన్స్ అండి. సో ఆరెంజ్, మీకు ఈ క్వాలిటీ మీద నెంబర్ ఆఫ్ రివ్యూస్ ఉన్నాయండి. యూట్యూబ్లో కానీ ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో కానీ నెంబర్ ఆఫ్ రివ్యూస్ ఉన్నాయి. అసలు చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి శారీస్ని మాత్రం నిజంగానే. చూడండి, ఫస్ట్ శారీ వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ టిష్యూ అంటే ఇలా ఉంటుంది. ఈ క్వాలిటీ మీకు రియల్గా ఫోన్లో అర్థం కాదు కదని ఇలా పట్టుకుంటే మాత్రం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే మీరు అంత హ్యాపీగా ఫీల్ అవుతారండి నిజంగానే. సో దీనికి పళ్ళు చూడండి, మనకి వైలెట్ కలర్ టిష్యూలో కాబట్టి మనకి ఎగ్జాక్ట్ కలర్స్ అయితే అంత అర్థం కావు, కానీ ఇదేదో రఫ్ టిష్యూ కాదండి, స్మూత్గా ఉంటుంది టిష్యూ. దీని మీద నెంబర్ ఆఫ్ రివ్యూస్ అయితే ఉన్నాయి. సో ఈ బాక్స్ నిండా మనకి ఏంటంటే టిష్యూ శారీసే ఉన్నాయి. మెయిన్లీ ఈ వీడియో చేయడానికి కూడా ఒక రీజన్ ఉందండి. సో ప్రీవియస్ వీడియోస్ కింద కమెంట్స్ చూస్తే మీరు ఏంటండి ఎప్పుడు sarees అడిగినా అవుట్ ఆఫ్ స్టాక్ అంటారు, అసలు మీ దగ్గర స్టాక్ ఉంటుందా లేదా అని అంటున్నారు. గాడ్ బ్లెస్డ్ అండి నిజంగానే. మన వీడియోస్లో sarees పెట్టిన ఒక వన్ అవర్ లోపే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయండి. ఒకటి పెట్టినా వంద పెట్టినా కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి, అంత ఫాస్ట్గా ఉంటుంది. Because ఎందుకంటే మెయిన్ ఏంటంటే ట్రస్ట్ అండి. ట్రస్ట్ని కాపాడుకున్నాను, బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను, బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాను. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ గ్రోయింగ్తో sarees అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి. సో మీకు చూపించాలి అసలు స్టాక్ ఎలా వస్తుంది వీవింగ్ నుంచి అనేది నేను చూపించాలని చూపిస్తున్నానండి. సో చాలా పెద్దదండి బాక్స్, మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో తెలియదు కానీ చాలా sarees వచ్చాయి. సో ఇవన్నీ మీకు ఏంటంటే కమింగ్ డేస్లో వస్తాయి. తీసుకోవాలి అనుకునే వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవాలండి. లైట్ బేబీ పింక్ కలర్ అండి ఇది టిష్యూలో. సో మోస్ట్ రిక్వెస్టెడ్ కలర్ అండి. సో మళ్ళీ రీస్టాక్ అయింది అయింది మెంతి కలరు, మెంతి కలరు విత్ ఇదేంటంటే చెప్పాను కదండి లైట్ ఆరెంజ్ కలర్ ఉంటుందనేసి, అది పళ్ళు మాత్రం. సో ఇంకో నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రేయిష్ కలర్ అండి. అసలు లాస్ట్ టైం నాకు చాలా డిఎమ్స్ వచ్చిన కలరు. సో మన వీవింగ్లో ఏవైతే నేను సెలెక్ట్ చేస్తానో అవి మాత్రమే పంపిస్తారండి అక్కడి నుంచి మనకి. సో అన్ని sarees ఏంటంటే మనకి అక్కడ హోల్సేల్ కూడా ఉంటుంది. సో నేను ఇక్కడ విజయవాడలో ఉంటాను కాబట్టి మనకి ఇలాంటి బాక్సెస్లో అయితే sarees పంపిస్తారండి. సో అక్కడి నుంచి మనం రిసీవ్ చేసుకొని మీ అందరి కోసం అండి. నాకు నిజంగా ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ప్రాబ్లమాటిక్ అయిపోతుందండి. సో ఇది వచ్చేసి మనకి యాజ్ యూజువల్గానే orange and green colour sari అండి. లో బడ్జెట్లో అండి sarees ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి చూడండి గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషను. ఇవన్నీ హ్యాండ్లూమ్ టిష్యూసే అండి. చూడండి లైట్ రామా గ్రీన్ పింక్ అండి ఇది. ఇవన్నీ టిష్యూసే అండి. సో మనకేంటంటే ఇది ఒకటి మెంతి కలరు. సో బుటాస్ చేంజ్ అనేది ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే చూడండి, ఫస్ట్లో చూపించాను కదా, దానికి ఒక షేడ్ ఎక్స్ట్రా ఉంటుంది. వీటికి కూడా నేను నెంబర్స్ ఇస్తానండి. సో నాకు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు ఏంటంటే రిటర్న్ కలర్స్ అనేవి చేంజ్ అయిపోతున్నాయి. సో మంచి లైట్ స్కై బ్లూ కలర్ అండి. సో చాలా sarees అవైలబుల్గా ఉన్నాయండి మనకి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, లైట్ పిస్తా కలర్ అండి, టిష్యూలో లైట్ పిస్తా కలర్. ఇవన్నీ ఏంటంటే ఓన్ డిజైనింగ్స్ అండి. సో థ్రెడ్డింగ్ వర్క్ మాత్రమే మనం ఏంటంటే సెలెక్ట్ చేసి ఇస్తాము. ఇవి నేసిన తర్వాత మనకి ఎగ్జాక్ట్ కలర్స్ అనేది అర్థం అవుతాయండి. సో నేను ఇక్కడ ఉండడం వల్ల ఏంటంటే ఎగ్జాక్ట్ ఏ కలర్స్ వస్తాయో తెలియదు, కానీ నాకు ఒక ఎస్టిమేషన్ ఉంటుంది. కానీ ఇంత బ్యూటిఫుల్గా వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదండి. టిష్యూలో నేను ఈసారి చాలా కలర్స్ అనేది చేపించాను. సో ఇదేంటంటే మనకి ఆరెంజో లేదా కనకాంబరం కలరు ఏంటో అండి టిష్యూ కలర్స్. ఒక సైడ్ ఇటు చూస్తే ఒక కలరు, ఇటు చూస్తే ఒక కలరు, కట్టుకుంటే మాత్రం అసలు అదిరిపోతారండి టిష్యూ sarees. సో ఇది వచ్చేసి ఒక కలర్ అనేది మనకి అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే చూడండి బ్రింజాల్ కలర్ అండి, అంటే వంకాయ కలర్ అంటారు కదా ఆ కలరు, లేదా వైలెట్ కలరు, చాలా నేమ్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ హ్యాండ్లూమ్ పీసెస్ అండి, ఇంకా చాలా ఉన్నాయి. సో ఇవన్నీ మీకు ఫుల్ వీడియోస్ అనేది వస్తుంది కంపల్సరీగా. చూడండి ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. సో బుటాస్ మాత్రం కొంచెం చేంజ్ అవుతాయండి.
సో ఇది కూడా మనకి ఏంటంటే లైట్ సోప్ బ్లూ కలర్ అండి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే యాజ్ యూజువల్ గానే మెంతి కలర్. చూడండి డబల్స్ కూడా వచ్చాయండి ఈసారి sarees. ఎందుకంటే నేను సింగిల్స్ తెప్పిస్తానండి మ్యాక్సిమం, ఎందుకంటే మనకి అక్కడ హోల్సేల్ ఉంటుంది. సో ఆన్లైన్ కంటే కొంచెం హోల్సేల్ ఇప్పుడు ఏంటంటే అన్సీజన్ కాబట్టి ఒకేసారి మీద పడిపోతారండి హోల్సేల్ షాపుల వల్ల, అంత డిమాండెడ్గా ఉంటాయి. అంత డిమాండ్లో కూడా మీకోసం తీసుకొచ్చాను sarees. ఎల్లో కలర్ అండి, yellow colour with light sky blue colour పళ్ళు అండి. చాలా కలర్స్ ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి, తీస్తుంటే వస్తూనే ఉన్నాయి sarees. Wow, very beautiful colour అండి. చూడండి అసలు మిక్స్డ్ ఎల్లో అండి. నేను మిక్స్డ్ ఆరెంజ్ చూసాను, మిక్స్డ్ గ్రీన్ చూసాను. సో ఇది చూడండి మిక్స్డ్ ఎల్లో అండి, నిజంగా అదిరిపోయిందండి కాంబినేషను. మనకి ఏంటంటే కనకాంబరం కలర్ పళ్ళు చూడండి, అసలు సీదా శారీ అసలు మామూలుగా లేదండి. ఇది మిక్స్డ్ ఎల్లో. ఫుల్ వీడియో వస్తుందండి, స్టే ట్యూన్. ప్రతి ఒక్కరూ వీడియో చూడండి, కొన్నా కొనకపోయినా ఐడెంటిఫికేషన్ కోసమన్నా మీరు వీడియోస్ అయితే చూడాలండి. సో లైట్ కనకాంబరం కలర్, సో లైట్ గ్రేయిష్ కలర్ అండి. ఇంకా చాలా ఉన్నాయండి, వీడియో ఏమో లెంత్ అయిపోతుంది. సో ఇంకా కంచి బార్డర్స్ కూడా ఉన్నాయి ఓపెన్ చేసేవి. చూడండి సీ గ్రీన్ కలరు, ఇంకా చాలా ఉన్నాయండి. ఇవన్నీ టిష్యూ శారీసే. ఫుల్ వీడియో అనేది కంపల్సరీగా వస్తుంది. సో చాలా ఉన్నాయి, ఇంకా తీస్తుంటే వస్తూనే ఉన్నాయి ఇలాగా. సో ఖచ్చితంగా ఏంటంటే మీకు వీడియో ఫుల్ వీడియో వస్తుందండి, వెయిట్ చేయండి. సో చూడండి ఇంకా చాలా ఉన్నాయండి ఇట్లా sarees మాత్రం. సో ఇప్పుడు మనం ఏంటంటే మీ ఫేవరెట్ sarees ఓపెన్ అయితే చేద్దాము. నేను కూడా మీతో పాటు ఎగ్జైటింగ్గా చూడాలి అనేసి ఇంకా నేను బాక్స్ అయితే ఓపెన్ చేయలేదండి. సో వీడియో చేస్తూ ఓపెన్ చేస్తున్నాను. సో ఇవి కూడా మనకి ఏంటంటే ఫుల్ ఉన్నాయండి sarees. చూడండి మన వాళ్ళు ఎంత నీట్గా ప్యాక్ చేసి పంపిస్తారో లూమ్ నుంచి. సో అంతే నీట్గా కూడా మేము మీకు కొరియర్ అయితే చేస్తున్నాము. సో లాస్ట్ టైం నాకేంటంటే ప్రాబ్లం అయిందండి కొరియర్స్. సో అందుకే ఇప్పుడు కొంచెం నీట్గా తీసుకుంటున్నాము. కంచి బార్డర్స్ వచ్చేసాయి. కంచి బార్డర్లో ఎక్స్పెక్ట్ చేయని కలర్స్ కూడా ఈసారి వీవింగ్ చేయించానండి.
సో మీరు డిసైడ్ చేయండి, ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత కింద కామెంట్ చేయండి, ఫస్ట్ కంచి బోర్డర్స్ వీడియో చేయాలనా లేకపోతే టిష్యూ sarees వీడియో చేయాలనో. మీ అందరి కలర్ వైన్ కలర్ వచ్చేసిందండి, ఫేవరెట్ కలర్ గ్రీన్లో వచ్చేసింది. అసలు వావ్ సూపర్ ఉందండి నిజంగా. బుట్టా చూడండి ఎంతో బాగుందో కదా, నేనైతే ఫుల్ బ్లెస్డ్ అండి నిజంగా. ఎంత కష్టపడి వీవింగ్ చేస్తారు కదా, అవుట్పుట్ మంచిగా వచ్చిన తర్వాత అసలు హ్యాపీనెస్ వేరండి నిజంగా. సో ఈ హ్యాపీనెస్ ఇంకా కొంచెం ఫుల్ఫిల్ ఎక్కువ అవ్వాలి అంటే మీరు పర్చేస్ చేసుకొని రివ్యూస్ ఇస్తారు కదా, అప్పుడు నా హ్యాపీనెస్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుందండి. బుటాస్ అండి, ఎప్పుడు ఇంత పెద్ద బుటాలు, చిన్న చిన్న డిజైన్లు ఏదేదో చేసేస్తుంటాం కదా, అలా కాకుండా ఏంటంటే బుటాసు కొంచెం డిఫరెంట్గా చేపించానండి నేను. మీకు అర్థమవుతుందో లేదో వీడియోలో, ఫుల్ వీడియో చేసినప్పుడు మాత్రం కంపల్సరీ వీటి గురించి మంచి ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి మీకు. చాలా ఉన్నాయండి కంచి బార్డర్ sarees కూడా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మోస్ట్ మన Valli handlooms most trending colour wine colour బుటా. ఈ బుటాకి ఈ వైన్ కలర్లో సెట్ అయినంతగా ఏ sarees సెట్ అవ్వవండి, అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. సో నేను ఒక్కటి డిసైడ్ అవుతున్నానండి, ఎందుకంటే ఇట్లా ప్రతిసారి మన లూమ్ నుంచి పార్సల్స్ వచ్చినప్పుడు వీడియోస్ చేస్తే క్విక్ వీడియో లాగా మీకు ఉంటుంది కదా అనేసి చేస్తున్నాను. గ్రీన్ గ్రే కాంబినేషన్ అదిరిపోయింది కదా, సో వెంటనే వెయిట్ చేయండి. సో ఇప్పుడు మీకు ఫుల్ పిక్స్ అవసరం లేదన్నా కూడా sarees తీసుకోవచ్చండి, నాకేం పెద్ద ప్రాబ్లం అయితే లేదు. కానీ కానీ వీడియో ఏంటంటే పెట్టి వీడియోస్ అయితే తీయాలి కాబట్టి చూడండి ఈ డిజైన్కు ఈ పళ్ళు అసలు అదిరిపోయిందండి కాంబినేషన్ మాత్రం. డిఫరెంట్గా ట్రై చేయండి, ఎప్పుడు ఒకేలాగా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే వామ్మో నిజంగా కొట్టేసుకుంటారేమో అండి. ఇవన్నీ మీరు అడిగిన కలర్సే అండి. లాస్ట్ టైం చాలా డిఎమ్స్ వచ్చిన కలర్స్ ఇవన్నీ, మోస్ట్ రిక్వెస్టెడ్ sarees అండి ఇవన్నీ. సో నెక్స్ట్ వన్ ఏంటంటే mehndi green and sky blue. నేను డిఫరెంట్గా చూస్తున్నానండి పళ్ళుస్. సో ఆఫ్టర్ రిజల్ట్ ఇది కూడా స్కై బ్లూ అని నార్మల్ స్కై బ్లూ కాదండి, డార్క్ స్కై బ్లూ పళ్ళు ఇది. సో పళ్ళుస్ అయితే ఈసారి డిఫరెంట్గా అయితే వచ్చాయండి. సో యాజ్ యూజువల్ గానే రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. లాస్ట్ టైం చాలా మంది అడిగారు green combination. So Kanchi borders వచ్చేసాయి. సో లేట్ ఎందుకండి, వెయిట్ చేస్తూ ఉండండి. సో అగైన్ డబల్ కలర్ అండి మనకి వైన్ కలరు.
సో ఇది కూడా లాస్ట్ టైం ఎంత మంది అడిగారో అంతమంది అడిగారండి. సో ఇది కూడా మంచి green colour, Rama green colour. So next one ఏంటంటే గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్ పళ్ళు అండి. ఒక్కొక్క శారీ అయితే అదిరిపోయిందండి. వీడియో ఇప్పటికే ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. సో వీడియో లాంగ్ అవుతుంది. నేను కంపల్సరీగా వీటి మీద ఫుల్ వీడియోస్ అయితే చేస్తాను. అసలు మామూలుగా లేదండి colour combination, blue and dark sky blue, Rama green అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్. అసలు సీదా శారీ అండి. వీటి క్వాలిటీ కానీ అసలు అదిరిపోయిందండి నిజంగానే. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి యాజ్ యూజువల్ గానే green and dark wine colour పళ్ళు అండి. ఇంకా చాలా ఉన్నాయండి sarees, వీడియో లెంత్ అయిపోతుంది బాగా. సో ఇది డబల్ కలర్ వచ్చిందండి మనకి. సో డబల్స్ కూడా ఉన్నాయి. సో ఇలా ఇంకా చాలా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. సో చూడండి నేను ఎన్ని బాక్సులు ఉన్నాయో. ఇవన్నీ కంచి బార్డర్సే అండి, ఇంకా ఓపెన్ చేయనివి చాలా ఉన్నాయి. సో అన్నీ ఈ వీడియోలోనే చూపిస్తే మీకు అంత ఇంట్రెస్ట్గా ఉండదు చూడ్డానికి. చూడండి ఇలా తీస్తుంటే వస్తూనే ఉన్నాయండి, ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా కింద కూడా చాలా ఉన్నాయి. సో వీడియో ఇప్పటికే సెవెంటీన్ మినిట్స్ అయిపోయిందండి. సో కంపల్సరీగా మీరు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి మన వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. The best ప్రైస్కి బెస్ట్ క్వాలిటీకి vallihandlooms మీకు ఎప్పుడు సపోర్టివ్గా ఉంటుంది. స్టేట్ ఈ ఈ ఈ sarees మళ్ళీ మీ ముందుకు వస్తానండి. సో అంతవరకు స్టేట్ చూస్తూ ఉండండి. Thank you, thank you so much for watching. Bye.